హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. మనందరికీ తెలుసు, మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకి పహల్గాంలో, కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడి. ఈ ఉగ్రవాదుల దాడిలో సుమారు ఇరవై ఏడు మంది చనిపోయారని అంచనా వేశారు. కానీ ఎక్కువ మంది చనిపోయి ఉంటారు. అంటే ఎంత దారుణంగా ఈ నా కొడుకులు, ఈ ఉగ్రవాదుల ముష్కర్లు ఎంత దారుణంగా వాళ్ళకి చంపిస్తారంటే, అంటే భార్య ముందు భర్తను పరుగు పరుగు పెట్టి చంపడము, పిల్లల ముందు తండ్రిని పరుగు పెట్టి చంపడం. అంటే అక్కడికి ఆ టూరిజం ప్లేస్ చాలా అందంగా ఉంటుంది, ఆ పహల్గామ్ అనే ప్లేసు. ఆ ప్లేస్ చూడడానికి వేసవకాలం కాబట్టి చాలామంది అక్కడికి వెళ్తుంటుంటారు వెళ్తుంటుంటారు యాత్రికులు. అయితే వాళ్ళ దగ్గరే అంటే భార్యని ఎదుటే మరీ నువ్వు హిందువా, నీ ఐడెంటిటీ కార్డు చూపించు, లేక హిందువా ముస్లిం అని కన్ఫర్మ్ చేసుకుని మరి వెంట వెంట వెంటాడి చంపారు. మరి ఇలాంటి ఆ కొడుకులకి ఏం చేయాలి? వీరు కర్ణాటక చెందిన మంజునాథ్ అనే వ్యాపారవేత్త. సెలవుల్లో తన కుటుంబంతో కలిసి మంచు అందాలను చూడడానికి పహల్గాం వచ్చారు. భార్య పల్లవి కుమార్తో కలిసి కాశ్మీర్ అందాలను చూడడానికి అక్కడికి ఈ కుటుంబం మొత్తం వచ్చింది. ఆయనకి అదే ఆఖరి రోజని తెలియదు. కుటుంబం ఆనందంగా ఆ అందాలను వీక్షించే సమయంలో ఒక్కసారి విరుచుకుపడ్డారు ఆ ముస్కర్లు. ముందుగా ఉగ్రవాదులు వీరు ఐడి కార్డులను అడిగి హిందువులను తెలుసుకుని భార్య కళ్ళ ముందే భర్తను చంపేశారని పల్లవి వివరించింది. తనని తన కుమారుని చంపేమని పల్లవి ఉగ్రవాదులను అడగగా, నిన్ను ఏం చేయం, ఇది నీ మోదీకి చెప్పు అంటూ పల్లవిని వదిలేశారు. ఈ ఘటన పల్లవి కుటుంబం యథార్థ సాక్ష్యం. ఈయన హైదరాబాద్ వాసి, పేరు మనీష్ రంజన్. ఇంటెలిజెన్స్ బ్యూరోలో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి కాశ్మీర్ అందాలు చూడడానికి వెళ్ళారు. ఉగ్రవాదులు ఒక్కసారిగా కాల్పులు జరిపారు. భార్య పిల్లలను తన ఎదురుగా పరిగెత్తమని చెప్పి వారు పరిగెత్తుచుండగా ఈయన్ని కాల్చి చంపేశారు. భార్య పిల్లలు సురక్షితంగా బయటపడ్డ తండ్రి శవం దగ్గర ఆ పిల్లల ఏడుపు హృదయాన్ని కదిలిస్తుంది. దాడికి ముందు ఉగ్రవాదుల సెల్ఫీకి దిగారు. ఈ ఘటన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మనసును కంచి కలిచివేసింది. తీవ్రవాదులు ఈ ప్రపంచంలో ఏ మూల దాక్కున్నా, సప్త సముద్రం అవతల ఉన్న లాక్కొచ్చి శిక్షిస్తామన్నారు ఆయన.
ఈ సృష్టించిన రక్తపాతానికి అంతకు అంత అనుభవిస్తారని, ఈ విషయంలో పహల్గాంలో దాడి చేసిన వాళ్ళనే కాదు, దాడి వెనుక ఉన్న వాళ్ళని కూడా వదిలే ప్రసక్తే లేదని, వాళ్ళందరినీ త్వరలోనే గట్టిగా గుణపాఠం చెప్తామని వార్నింగ్ ఇచ్చారు రాజ్నాథ్ సింగ్. పహల్గాంలో ఒక్క మతానికి టార్గెట్ చేసి దాడులు చేయడం, కాల్పులు జరపడం వెనుక పెద్ద కుట్రుందని, ఇక్కడ టూరిస్టులపైనే కాదు కాశ్మీర్ ఉపాధి ఆర్థిక వ్యవస్థపైన కూడా దాడి చేయగలరని భావిస్తున్నారు. చూసారు కదా ఈ వీడియో, అంటే ఎంత దారుణంగా ఉంది, అంటే ఎంత దారుణంగా చంపారు వీళ్ళు. సెల్ఫీలు కూడా తీసి మేమే చంపాము అని ఒక పోస్ట్ కూడా చేశారు. అయితే రక్షణ మంత్రి కే రాజ్నాథ్ సింగ్ మాత్రం ఎక్కడ దాగున్నా, అంటే వీళ్ళు ఈ భూమిపైన ఎక్కడ దాగున్నా వదిలిపెట్టేది లేదంటూ హెచ్చరిక జారీ చేశారు. నిజంగా హిందూ మన ఇండియా గవర్నమెంట్ అలాగే చేస్తుంది. ఈ నాకొడుకులు ఎక్కడ దొరికినా వదిలిపెట్టే ప్రసక్తి అంటూ లేదు. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.